ఎన్ని రోజులు పడుతుంది చైనా నుంచి మీ డోర్ డెలివరీకి గూడ్స్ రావడానికి? ప్రొడక్షన్ కంప్లీట్ అయిన తర్వాత it takes about 20 days China నుంచి ఆంధ్ర వరకు రావడానికి. అక్కడ custom clearance procedure, government examination procedure చేసిన బట్టి ఇంకొక 7 డేస్ అవుతుంది. అది క్లియర్ అయిన తర్వాత డోర్ డెలివరీ లోకల్ ట్రాన్స్పోర్టేషన్కి మనకి 2 to 3 days, Chennai కానీ వైజాగ్ కానీ పోర్ట్ క్లియర్ అయిన తర్వాత. సో అప్రాక్సిమేట్గా 20 plus 10 days, 30 days production అయ్యి గూడ్స్ వేర్ హౌస్కి వచ్చిన తర్వాత అంటిల్ your door మీకు మొత్తంగా ఒక 30 to 40 days మీరు ఎస్టిమేట్ చేయండి. చాలామంది మా కస్టమర్స్ అడుగుతారు, what is the వారంటీ అనే ప్రొసీజర్ అడుగుతారు. వారంటీ ఏంటంటే వెరీ సింపుల్. ఫ్యాక్టరీకి మనకి అగ్రిమెంట్ ఏం చేసుకుంటాం, ఆ అగ్రిమెంట్ బట్టి we will proceed. అదే కానీ చిన్న చిన్న ప్రొడక్ట్స్, ఇప్పుడు హార్డ్వేర్ హింజెస్ కానీ అలాంటివి ప్రాబ్లం వస్తే ఫ్యాక్టరీ డైరెక్ట్గా మీకు డోర్ డెలివరీ ఎయిర్ కార్గో చేస్తుంది. అదే పెద్ద పార్ట్స్ అయితే, బెడ్ రిలేటెడ్ కాంపోనెంట్స్ కానీ అల్యూమినియం డోర్స్ కాంపోనెంట్స్ కానీ ఇలాంటివి అయితే normally they ship to us. అది మేము ఏం చేస్తామంటే నీట్గా వియా సీ షిప్ చేస్తాం. ఈ వారంటీ పీరియడ్లో ఏదైతే డ్యామేజ్ అయిన ప్రొడక్ట్స్ ఇది కంప్లీట్లీ ఫ్రీ షిప్పింగ్ అయితే షిప్పింగ్, ప్రొడక్ట్ అయితే ప్రొడక్ట్, కంపెనీకి మనకి కస్టమర్కి what is the feedback. And ఇది మంచి టైం చైనాకి visit, because Canton Fair and market open, financial year complete అయింది కాబట్టి this is the year. If you are visiting Canton Fair, do let us know. మా టీమ్ ఇండియాలో they will able to assist you. Thank you.